నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. Telangana ముఖ్యమంత్రి revanth reddy. Revanth Reddy Congress పార్టీలోకి రాకముందు ఒకలాగా, పార్టీలోకి వచ్చిన తర్వాత ఒకలాగా. గతంలో రేవంత్ రెడ్డిని ఇప్పటి రేవంత్ రెడ్డిని చూస్తుంటే చాలా చాలా విషయాల్లో పొంతన లేకుండా అయిపోయింది. కేసీఆర్ వారసుడు ఒకే దగ్గర నుంచి, అంటే రాజకీయ వారసుడు కేసీఆర్ ఒకప్పుడైతే ఆ గెలవక ముందు ఎలా ఉండేవాడు, గెలిచిన తర్వాత ఎలా మారాడో మనకు తెలుసు. అలానే revanth reddy కూడా మారిపోయాడు అంటూ చాలా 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 వార్తలు చూస్తూనే వస్తాం. ఈ నేపథ్యంలో నేను సోషల్ మీడియాలో చూస్తున్నప్పుడు మ్యాంగో టీవీ వాళ్ళది ఒక చిన్న వీడియో క్లిప్పింగ్ అనిపించింది. ఆ వీడియో క్లిప్పింగ్ చూసినాక కొన్ని ప్రశ్నలు అడగాలి అనిపించింది, అందుకే ఈ వీడియో జరుగుతు చేయడం జరుగుతుంది. మ్యాంగో టీవీ వాళ్ళది కర్టసీ ఈ వీడియో వరకు మాత్రం. ఫస్ట్ ఆయన ఏం మాట్లాడారో చూద్దాం.
సర్వేను బహిష్కరించమని మేము చెప్పట్లేదు, కానీ సర్వేకు వచ్చి ఒత్తిడి చేసి సమాచారాన్ని ఇవ్వాల్సిందని ఎవరన్నా అంటే మాత్రం వాళ్ళని బహిష్కరించాల్సిన అవసరం ఉన్నది, వాళ్ళ మీద కేసులు కూడా పెట్టాల్సిన అవసరం ఉన్నది. వ్యక్తిగతమైన సమాచారాన్ని మీ ప్రైవసీ యాక్ట్ కింద ఆర్టికల్ ట్వంటీ వన్ ప్రకారం కాన్స్టిట్యూషన్లోనే వ్యక్తిగతమైన సమాచారాన్ని ఎవరికి కూడా ఇవ్వాల్సిన అవసరం లేదన్నది. ఇన్కమ్ ట్యాక్స్లో భర్త సమాచారాన్ని భార్యకు, భార్య సమాచారాన్ని భర్తకు కూడా ఇవ్వద్దని ఉంది ఇన్కమ్ ట్యాక్స్ యాక్ట్ ప్రకారం. ఆస్తుల వివరాలకు సంబంధించి, బ్యాంకు ఖాతాలకు సంబంధించి ఇంత విస్పష్టంగా చట్టాలు ఉన్నప్పుడు ఎవడినో దారిన పోయే దానయ్యను మన ఇంటికి పంపించి నీకు ఏ బ్యాంకుల ఖాతా ఉంది, నీకు ఏ పోస్ట్ ఆఫీస్లో ఎంత ఉంది, నీ ఇంట్లో బంగారం ఎంత ఉంది, లేకపోతే నీకు ఎన్ని గదుల ఇల్లు ఉంది, నువ్వు ఏ గదిలో పడుకుంటావు, ఏ గదిలో ఉంటావు అనే సమాచారాన్ని ఎవడన్నా బుద్ధి ఉండేటోడు అడిగేదేనా? ఈ సమాచారం అంత ఇచ్చిన తర్వాత ఇది తీసుకెళ్ళి ఏ దొంగకో ఇస్తే ఆ దొంగ మన ఇంటి మీద పడడానిక? ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి దొంగ వ్యవహారాలు కాకపోతే ఏ రకంగా సమర్థించుకుంటాడు ముఖ్యమంత్రి గారు? ఈ సమాచారం దుర్వినియోగం అయితే ఖచ్చితంగా ఈ సర్వేకి ఆదేశాలు ఇచ్చిన ముఖ్యమంత్రిని తీసుకెళ్లి జైల్లో పెట్టాలి. మా వ్యక్తిగతమైన సమాచార సేకరణ చేయడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా అధికారం లేదు. ఎవరు కూడా మిమ్మల్ని వ్యక్తిగతమైన సమాచారాన్ని అడిగితే వాళ్ళని నిలదీయండి, ఆ అధికారులను బహిష్కరి.
రైట్, చూసారు కదా, వ్యక్తిగత సమాచారాన్ని సర్వేల పేరుతోటి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అనుముల revanth reddy అనే నేను సర్వేకి రావడం తప్పు కాదు, వ్యక్తిగత సమాచారం అడుగుడు ఏందండి? ఏంది నాకు తెలియక అడుగుతా? చట్టాల ప్రకారం ఇన్ని రూల్స్ తెలిసిన revanth reddy గారు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన తర్వాత, ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రూల్స్ అన్ని, చట్టాలన్నీ మర్చిపోయారా? ఈరోజు కులగణన పేరుతో చేస్తున్న సర్వే ఏంటి? గతంలో కేసీఆర్ చేసిన ప్రజా గణన సంబంధించిన డాక్యుమెంట్స్ ఏమయ్యాయి? అప్పుడే చాలా కోట్లు ఖర్చు పెట్టారు. మళ్ళీ ఇప్పుడు నూట యాభై కోట్లు పెట్టి మీ bank details, PAN card details, Aadhaar card details, బా మీ కులం ఏంటి, సబ్ కులం ఏంటి, దాని లోపల మీ ఆస్తులేంటి, వ్యక్తిగత సమాచారాన్ని ఎందుకు తీసుకుంటున్నారు? పోనీ తీసుకున్నవి ఏమన్నా అంటే నేను ఇంకో వీడియో కూడా చూసిన, వీళ్ళు తీసుకుపోయిన పేపర్లు సోషల్ మీడియాలోనే హల్చల్ అవుతుంది, మీరు చూడొచ్చు, చెత్త కుప్పలుగా కింద పడేసి ఉన్నాయి. మరి అప్పుడు దొంగలకు ఇస్తారని చెప్పిన మీరు దొంగలకి ఇవ్వడం కోసమే ఈ వివరాలను సేకరిస్తున్నారా? టీడీపీలో ఉంటే ఒక రకంగా, కాంగ్రెస్లో ఉంటే మరో రకంగా మారిపోతారా? అప్పుడు ఎమ్మెల్యే కాబట్టి ప్రశ్నించారు, ఈరోజు ముఖ్యమంత్రి కాబట్టి శాసిస్తున్నారా?
కుల గణన పేరుతోటి తెలంగాణలో ఏం జరుగుతోంది? వ్యక్తిగత సమాచారాన్ని ఎందుకు కోరుకుంటున్నారు? కులగణన హిందువుల్లో మాత్రమే ఎందుకు చేస్తున్నారు? మిగిలిన మతాలకు సంబంధించి ఆప్షన్స్లో కులగణనలు ఎందుకు లేవు? ఏ ఉద్దేశం? అసలు తెలంగాణలో ఆరు గ్యారంటీల హామీలతో అమల్లోకి వచ్చిన మీరు సంవత్సరం గడుస్తోంది, ఎన్ని హామీలను నెరవేర్చారని ఆ పుట్టినరోజు ఈమె పుట్టి ఎవరి పుట్టినరోజు రాజీవ్ గాంధీ అనుకుంటా I think, ఏదో మొత్తానికి ఇద్దరు బడా కాంగ్రెస్ నాయకుల పుట్టినరోజుల సందర్భంగా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు, సారీ మీ పుట్టినరోజు నుంచి అనుకుంటా, revanth reddy గారి పుట్టినరోజు దగ్గర నుంచి మొదలేస్తే సోనియా గాంధీ పుట్టినరోజు వరకు వేడుకలు చేస్తాము మేము సాధించిన విజయాల కోసం అని చెప్పుకుంటూ వచ్చారు. అది పేర్లు అయితే నాకు కరెక్ట్గా గుర్తులేదు, మళ్ళీ రాంగ్ చెప్పానని కామెంట్లు చెప్పకండి. ఎందుకంటే మహానుభావుల పేర్లు గుర్తుపెట్టుకోవాలి, మహానుభావుల పుట్టినరోజు వేడుకలు జరుగుతుంటే లేకపోతే సాధించిన విజయాలను చెప్తే గుర్తుపెట్టుకోవాలి. నాకు ఇదేమో గుర్తుపెట్టుకోవాల్సిన అంశం అనిపించలేదు, అందుకే గుర్తుపెట్టుకోలేదు, దాన్ని పక్కకు పడేసేయండి. చేస్తున్నారు, అసలు ఏం సాధించారు? మంత్రివర్గ విస్తరణ చేశారా? విద్యా వ్యవస్థలో ప్రక్షాళనలు చేశారా? బిల్లులు రాక చాలామంది ఘోషిస్తున్నారు. ఆఖరికి బతుకమ్మ పండుగను ఏం చేశారు? కనీసం కంట్రోల్ చీరన్ని ఇచ్చేటోడు, కనీసం అది కూడా లేదు. ఏం చేశారు? రైతుల బాధలు తీర్చారా? విద్యార్థుల సమస్యలు తీర్చారా? నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చారా? ఏం చేశారని సంబరాలు చేసుకుంటున్నారు. ఇవన్నిటిని మభ్యపెట్టి ఉంచడం కోసం అరెస్టులు ఎప్పుడు చేస్తావయ్యా అంటే ఉచితాలు అన్నారు, ఉచితాలు ఎప్పుడు ఇస్తావయ్యా అంటే మళ్ళీ అరెస్టులు అంటారు. ఈ రెండింటి గురించి మాట్లాడేసరికి ఇప్పుడు కులగణన అంటారు, మళ్ళీ ఎన్నికల్లోకి వెళ్ళాలంటే భయపడుతున్నారు revanth reddy గారు. అప్పుడు ఆ మాట, ఇప్పుడు ఈ మాట, ఏ మాట మీది కరెక్ట్? ఏ మాటను ప్రజలు విశ్వసించాలి? కుల గణన పేరుతో మీరు చేయాలనుకుంటుంది ఏంటి? చాలా క్లియర్గా చెప్తే బాగుంటుంది. ఇప్పుడు నేను ఈ వీడియో చూపించిన తర్వాత మీకేమనిపిస్తుంది అనేది కూడా కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. అండ్ దయచేసి ఆర్థికంగా చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి రూపాయి సహాయం కూడా ఈ ఛానల్ని ముందుకు నడుపుతుంది. మీరు తప్ప ఈ ఛానల్ ఆర్థికంగా ముందుకెళ్ళడానికి వేరే మార్గాలు కూడా లేవు. కాబట్టి మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టుకోవాలి అని నేను పడుతున్న తపనకి సహాయంగా నిలవండి. చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదు అంటే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఛానల్ని నిలబెట్టండి. సహాయం చేస్తారని ఆశిస్తున్నాను. జై హింద్, జై భారత్.